Hi, hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో చెప్పుకోబోయే సబ్జెక్ట్ ఏంటంటే, ఇటీవల TGPSC Telangana public service commission ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో forest beat officer notification సంబంధించినటువంటి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ జాబ్ కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఇది చాలా మంచి సమాచారం అవుతుందని మేము భావిస్తున్నాం. మీరు కనుక మా ఛానల్కి మొదటిసారిగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇలాంటి మా నుంచి వచ్చేటువంటి సమాచారం చాలా మందికి వెళ్ళి ఉపయోగపడుతుందని భావిస్తున్నాము. టీజీపీఎస్సి ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో 2025 ఫిబ్రవరిలో చూసుకున్నట్లయితే forest beat officer సంబంధించిన నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఉన్నవి. మరి ఈ forest beat officer notification కు సంబంధించిన వివరాలు ఎలా ఉంటున్నవి, దానికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, దానికి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఏంటి, అలాగే ఎగ్జామ్ సంబంధించిన సిలబస్ ఏంటి, ఎగ్జామ్ తర్వాత నిర్వహించే వాకింగ్ టెస్ట్, ఫిజికల్ ఈవెంట్స్ సంబంధించి వివరాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి వీడియోలోకి వెళ్తే Telangana public service TGPSC forest beat ఆఫీసర్కి సంబంధించిన విషయాలు చూసుకుందాం. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఏజ్ క్రైటీరియా మనం ఎంత వయసు నుంచి ఎంత వయసు వరకు అర్హత ఉంటుందని చూసుకున్నట్లయితే మినిమం ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాలు పూర్తిగా నిండి ఉండాలి. అలాగే మ్యాక్సిమం ఏజ్ వచ్చి 31 సంవత్సరాలు, 31 ఇయర్స్ అనేవి ఉండాలి. ఇది ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఉంటుంది. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది మనకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే సెన్సస్ డిపార్ట్మెంట్ సంబంధించి రిట్రెంచ్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, వారికి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. టీఎస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వారికి కూడా 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, ఆల్రెడీ ఎంప్లాయ్ అయి ఉంటే అతనికి 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఆర్మీకి సంబంధించి ఫోర్సెస్లో పనిచేసిన వ్యక్తులకు 3 సంవత్సరాలు మరియు సర్వీస్ లెంత్ అనేది వాళ్ళకు వర్తిస్తుంది. ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్ 3 సంవత్సరాలు ప్లస్ సర్వీస్ లెంత్ అనేది వాళ్ళకు వర్తిస్తుంది. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఏజ్ క్రైటీరియా అనేది 18 సంవత్సరాల నుండి 31 సంవత్సరాలు open category, SC, ST and బీసీలకు 5 సంవత్సరాలు వయసు రిలాక్సేషన్ అనేది లభిస్తుంది. మరి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే must have passed intermediate examination or its equivalence. ఖచ్చితంగా మీరు ఏదైనా సరే ఎంపీసీ కావచ్చు, బైపీసీ కావచ్చు, హెచ్ఈసీ కావచ్చు, సివిక్స్కి సంబంధించిన ఎలాంటిదైనా ఇంటర్మీడియట్ కోర్సు మీరు ఖచ్చితంగా 2 సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి, లేదా దానికి సమానమైనటువంటి విద్యార్హతను కలిగి ఉండాలి. ఈ forest beat officer అప్లై చేసుకోవడం కోసం ఖచ్చితంగా ఈ రెండు రిక్వైర్మెంట్స్ అయితే కలిగి ఉండాలి. మరి నెక్స్ట్ తదుపరి రిక్వైర్మెంట్ ఏముందో మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఫిజికల్ రిక్వైర్మెంట్స్, మీరు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు అప్లై చేసుకోవాలి అనుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మేల్ క్యాండిడేట్స్ చూసుకున్నట్లయితే మనకు మేల్ క్యాండిడేట్స్ చూసుకున్నట్లయితే 163 సెంటీమీటర్ల హైట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. చెస్ట్ మినిమం 84 సెంటీమీటర్లు, చెస్ట్ అనేది 84 సెంటీమీటర్లు ఉండాలి. దాన్ని మీరు శ్వాస తీసుకున్నప్పుడు 5 సెంటీమీటర్లు పెరగాలి, బ్రీతింగ్ తీసుకున్నప్పుడు 5 సెంటీమీటర్లు పెరగాలి. మళ్ళీ మీరు శ్వాస విడిచిపెట్టినప్పుడు 84 సెంటీమీటర్లు ఉండాలి. ఇది మేల్ క్యాండిడేట్స్ సంబంధించినటువంటి ఫిజికల్ రిక్వైర్మెంట్స్. అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్ సంబంధించి చూసుకున్నట్లయితే 150 సెంటీమీటర్లు మినిమం హైట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మినిమం హైటు మహిళలకు వచ్చేసి 150 సెంటీమీటర్లు ఉండాలి. చెస్ట్ సంబంధించి మినిమం 79 సెంటీమీటర్లు. అలాగే బ్రీతింగ్ తీసుకున్నప్పుడు 5 పెరగాలి, బ్రీతింగ్ వదిలినప్పుడు 75 సెంటీమీటర్ల కంటే తక్కువ అవ్వకుండా ఉండాలి. వీళ్ళకు రిలాక్సేషన్స్ అనేవి కూడా ఇక్కడ కొన్ని ప్రకటించారు. ట్రైబ్కి సంబంధించి రిలాక్సేషన్ అనేది మనకు ఉన్నది. హైట్ విషయంలో ట్రైబ్స్ ఏరియాకి సంబంధించి అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చాడు, 5 centimetres height relaxation for certain tribes, for example Gurkhas, Assamese. Tribes అంటే అటవీ ప్రాంతాలకు దగ్గరగా జీవించే వాళ్ళు, అంటే గిరిజన ప్రాంతాలు, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అభ్యర్థులకైతే అక్కడ సంబంధించి వాళ్ళకి సర్టిఫికేట్ అని ఉంటుంది. వాళ్ళ ట్రైబ్కి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ట్రైబ్కి సంబంధించిన వ్యక్తులు అయితే వాళ్ళకు దీనికి సంబంధించి ఒక సర్టిఫికేట్ ఉంటుంది. ఎగ్జాంపుల్ గూర్ఖా, అస్సామీ లాగా ఉంటుంది వాళ్ళకు. ఆ సర్టిఫికేట్ పెట్టినైతే హైట్ విషయంలో 5 సెంటీమీటర్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 163 హైట్ అనుకో, -5 చేయండి. -5 చేస్తే 158 హై సెంటీమీటర్స్ ఉన్నా కానీ వాళ్ళు forest beat officer అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే మహిళలకు కూడా సంబంధించి హైట్ విషయం 150 సెంటీమీటర్స్ ఉన్నది కదా, -5 సెంటీమీటర్స్ చేసుకున్నట్టయితే 145 సెంటీమీటర్స్ ఉంటే వాళ్ళు forest beat officer అప్లై చేసుకోవడానికి వాళ్ళకు ఎలిజిబిలిటీ అనేది హైట్ విషయంలో రిలాక్సేషన్ ఉంటుంది నోటిఫికేషన్లో. అలాగే ఈ వాకింగ్ టెస్ట్ అనేది ఉంది. ఈ వాకింగ్ టెస్ట్ కంటే ముందు మీకు ఇక్కడ వరకు ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఇవి మాత్రం ఉన్నప్పుడు మీరు forest beat officer notification వచ్చినప్పుడు అప్లై చేసుకోవడానికి మీరు అర్హులు. మీకు నేను చెప్పినటువంటి ఏజ్ క్రైటీరియా, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, అలాగే ఈ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఇవన్నీ మీరు ఉన్నట్లయితేనే forest beat officer అప్లై చేసుకోవడానికి మీరు అర్హత కలిగి ఉంటారు. దాని తర్వాత మీరు forest beat officer అప్లై చేసుకున్నాక ఎగ్జామ్ అనేది ఉంటుంది. మనం ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అన్నీ ఉన్నట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు అప్లై చేసుకోవడానికి అర్హులం. అప్లై చేసుకున్న తర్వాత మనకు ఫిజికల్ ఈవెంట్స్ కంటే ముందు అంటే వాకింగ్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ ఈవెంట్స్ అంటే ఈ వాకింగ్ టెస్ట్కు సెలెక్ట్ అవ్వడం కోసం ఎగ్జామ్ అనేది మనకు రిటర్న్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్లో 1:3 సెలక్షన్ ఉంటుంది. ఒక పోస్ట్ ఒక ఉద్యోగానికి ముగ్గురిని వాకింగ్ టెస్ట్ కోసం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మరి రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ ఏముంటుందని ఈ వాకింగ్ టెస్ట్ వివరాలు తెలుసుకున్న తర్వాత మాట్లాడదాం. అయితే 1:3 రిటర్న్ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వారికి 1:3 అనేది పిలవడం జరుగుతుంది. మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి వాకింగ్ టెస్ట్కు సెలెక్ట్ అయిన మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 25 కిలోమీటర్లు 4 గంటల్లో 25 కిలోమీటర్లు 4 గంటల్లో నడవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 16 కిలోమీటర్లు 4 గంటల్లో నడవాల్సి ఉంటుంది. వాళ్ళు ఒక ఏరియా చూపిస్తారు మనకు, ఆ ఏరియాకి వెళ్ళి ఇక్కడి నుంచి ఇక్కడికి అని చెప్పేసి మనకు రూట్ చూపిస్తారు. ఆ రూట్లో మనం 4 గంటలలో పురుషాభ్యర్థులు అయితే 4 గంటల్లో 25 కిలోమీటర్లు, 4 గంటల్లో 25 కిలోమీటర్లు, మహిళా అభ్యర్థులు అయితే 4 గంటల్లో 16 కిలోమీటర్లు నడవాల్సి వాకింగ్ చేయాల్సి ఉంటుంది. This is a qualifying test. అంటే మీరు చేసినంత మాత్రాన మీకు ఉద్యోగం అనేది గ్యారంటీ లేదు అని అర్థం. ఎందుకంటే అక్కడ మనం ఎగ్జామ్ చెప్పుకున్నాం కదా, ఎగ్జామ్లో ఎవరైతే మెరిట్ ఉంటారో అక్కడ మెరిట్, ఇక్కడ క్వాలిఫై అయిన దాన్ని పట్టుకొని వాళ్ళు చివరిగా అర్హత మెరిట్ లిస్ట్ అనేది ప్రకటించడం జరుగుతుంది. మరి మనం సిలబస్కు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఎగ్జామ్, రిటర్న్ ఎగ్జామ్ సంబంధించి మనం సిలబస్ చూసుకున్నట్లయితే ఎన్ని మార్కులు ఉంటాయి, ఏం చదవాలి, ఈ రెండు విషయాలు మనం చూసుకున్నట్లయితే పేపర్ 1, పేపర్ 2 రెండు పేపర్లు అనేవి ఉంటాయి మనకు. ఇందులో జనరల్ నాలెడ్జ్ 100 మార్కులు, 100 క్వశ్చన్లు అనేవి ఉంటాయి. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 100 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. టైం అనేది గంటన్నర, 90 నిమిషాలు అనేది ఉంటుంది. మ్యాక్సిమం మార్కులు అనేవి 100 మార్కులు, అంటే ఒక ప్రశ్నకు ఒక మార్కు, 100 మార్కులు అనేవి 90 నిమిషాలు చేయాలి. పేపర్ 1 జనరల్ నాలెడ్జ్. అలాగే పేపర్ 2 జనరల్ మ్యాథమెటిక్స్, ఇది కూడా యాజ్ ఉన్నది. 100 questions, 90 minutes, 100 marks. Total వచ్చేసి మనకు 200 మార్కులకు గాను ఎగ్జామ్ అనేది ఉన్నది. సిలబస్ చూసుకున్నట్లయితే మరి పేపర్ 1లో general knowledge syllabus SSC standard, మనకు అర్హత ఇంటర్మీడియట్ ఉన్నప్పటికి కూడా జనరల్ నాలెడ్జ్ అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. ఎస్ఎస్సి స్టాండర్డ్ అంటే 10th class చదివేంత స్టాండర్డ్లో జనరల్ నాలెడ్జ్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అందులో మొదటి అంశం చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ సంబంధించి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్రీయ అంశాలు అనేవి ఉంటాయి. అయితే ఈ జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ అంశాల్లో కూడా క్రీడలకు సంబంధించిన విషయాలు ఉంటాయి, అవార్డులకు సంబంధించిన విషయాలు ఉంటాయి, పుస్తకాలకు సంబంధించిన విషయాలు ఉంటాయి, దేశంలో జరుగుతున్న రాజకీయ అంశాలు, పరిపాలనా విభాగానికి సంబంధించినటువంటి అంశాలు అనేవి మనకు కరెంట్ అఫైర్స్లో వస్తాయి. అలాగే రెండో అంశం చూసుకున్నట్లయితే general sciences in everyday life. ఇది చాలా ఈజీ టాపిక్ ఇది. జనరల్ సైన్స్ ఇన్ ఎవ్రీడే అంటే మనం మన చుట్టూన్న ప్రతి ఒక్క విషయం కూడా సైన్స్తో ముడిపడి ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్, మనం మార్నింగ్ లేచి వాటర్, ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు మామూలుగా వాటర్ తీసుకుంటాం. వాటర్ అనేది కూడా సైన్స్కి సంబంధించి H2O, ఇది కెమికల్ సైన్స్కి సంబంధించినటువంటి దాని యొక్క ఫార్ములా. ఈ నీటిని ఏమంటారంటే సార్వత్రిక ద్రావణము, యూనివర్సల్ లిక్విడ్. అంటే ఈ విధంగా జనరల్ సైన్స్ మనం ఎవ్రీడే లైఫ్లో వాటర్ వాడతాం, వాటర్కి సంబంధించిన క్వశ్చన్ రావచ్చు. లేకపోతే ప్రతిరోజు మనం సెల్ ఫోన్ వాడుతున్నాం, అది కూడా ఎలక్ట్రాన్ న్యూట్రాన్లకు సంబంధించి విద్యుత్ ఆవేశాలతో కలిగినటువంటి ఒక సమూహంతో ఏర్పడినటువంటి ఒక ఎలక్ట్రానిక్ ఐటమ్, ప్రతిరోజు వాడే ఐటమ్, అది కూడా ఒక ఎవ్రీడే వాడే జనరల్ సైన్స్లో భాగం. అలాగే మనం ప్రతిరోజు మెట్లు ఎక్కడం దిగడం అనేది, మెట్లు ఎక్కేటప్పుడు భారంగా ఫీల్ అవుతాం, దిగేటప్పుడు ఈజీగా ఫీల్ అవుతాం. ఇది గురుత్వాకర్షణకు సంబంధించి ఫిజిక్స్కి సంబంధించినటువంటి జనరల్ సైన్స్ ప్రతిరోజు జరిగే, అంటే ఈ టైప్ ఆఫ్ అనేవి క్వశ్చన్లు రావడానికి ఉంటుంది. ప్రతిరోజు మనం క్రికెట్ చూస్తాం. క్రికెట్ బంతిని బ్యాట్తో కొట్టినప్పుడు అత్యంత వేగంగా వచ్చే బంతిని ఒక ఫీల్డర్ క్యాచ్ చేస్తాడు. క్యాచ్ చేసినప్పుడు మనం దాన్ని ఎట్లా దెబ్బ తాకకుండా దాన్ని పట్టుకుంటాడు. ఇది ఎవ్రీడే జరిగేటువంటి విషయాలు కాబట్టి ఇలాంటి విషయాల మీద మీరు దృష్టి పెట్టాలి. ఎన్విరాన్మెంటల్ పర్యావరణానికి సంబంధించిన ఇష్యూస్ అనేవి ఉన్నాయి. ఇవి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ లాంటివి. Green house effect, carbon monoxide, మన ఓజోన్ పొర దెబ్బతినడానికి కారణం ఫ్రిడ్జ్లు వాడడం, ఏసీలు వాడడం, అలాంటికి వాటికి సంబంధించినవి. వీటికి సంబంధించి అంతర్జాతీయ స్థాయిలో ఎలాంటి చట్టాలు చేశారు, జాతీయ స్థాయిలో ఎలాంటి చట్టాలు చేశారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే పెద్ద పెద్ద తుఫాన్లు రావడం, అలాగే భూకంపాలు రావడం, వాటికి సంబంధించి గవర్నమెంట్ ఎలాంటి చట్టాలు చేసింది, ఒకవేళ అలాంటి విషయాలు వచ్చినప్పుడు ఎలా మనిషి వాటి నుంచి ఎలా రక్షణ పొందుతుంది అనే విషయాల్ని మనకు సంబంధించి. Geography and economy India and Telangana అన్నాడు. జాగ్రఫీ అండ్ ఎకానమీ ఇండియా, తెలంగాణ యొక్క భౌగోళిక స్వరూపము, ఏ అక్షాంశాల మధ్య ఏ రేఖాంశాల మధ్య తెలంగాణ రాష్ట్రం అనేది ఉన్నది. అలాగే ఇండియా కూడా అన్నాడు కాబట్టి భారతదేశం కూడా ఏ అక్షాంశాలు ఏ రేఖాంశాల మధ్య భారతదేశం ఉన్నది. ఎకానమీకి సంబంధించి మన భారతదేశంలో ఈ వరి పంటకు సంబంధించి కానీ, గోధుమ పంటకు సంబంధించి కానీ, చక్కెర ఉత్పత్తులకు సంబంధించి కానీ, అంటే ఇలాంటి పంటలకు సంబంధించి ఎకానమీ విషయాలు అనేవి అందులో ఉంటాయి. కాన్స్టిట్యూషన్ అండ్ సేలియంట్ ఫీచర్స్ అంటే భారతదేశ రాజ్యాంగం, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే మీకు తెలుసు, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు, గవర్నర్ వ్యవస్థ, రాష్ట్రపతి వ్యవస్థ, పార్లమెంట్లో ఎగువ సభ, దిగువ సభ, ఇలా సుప్రీంకోర్టు, ఇవన్నీ కూడా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ సంబంధించి రిలేటెడ్గా ఇక్కడ అన్నాడు. మనం ఓవర్గా కాకుండా 10th class స్టాండర్డ్లోనే ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. అలాగే Indian political system and government, భారతదేశ రాజకీయ వ్యవస్థ మరియు ప్రభుత్వము, ఇది కూడా ఇండియన్ కాన్స్టిట్యూషన్ చదువుకున్నట్లయితే దాంట్లో భాగంగా మనం ఇది నేర్చుకుంటాం. Modern India history with a focus Indian national movement. Modern అంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారో అప్పటి నుంచి మోడర్న్ ఇండియా హిస్టరీ అనేది స్టార్ట్ అవుతుంది. Focus on India national movement, Gandhiji పెట్టిన గాంధీ యుగం, శాసనం, మన సహాయ నిరాకరణ ఉద్యమాలు, క్విట్ ఇండియా ఉద్యమం, అలాంటి విషయాల మీద మీరు బాగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. History of Telangana and Telangana movement, Telangana చరిత్ర పూర్తిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ మూమెంట్ అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు జరిగినటువంటి ఆ విషయాలు, అలాగే అంతకంటే ముందు ఉన్నటువంటి చరిత్ర తెలుసుకోవాలి. Society, culture, heritage, arts and literature of Telangana, Telangana సమాజము, తెలంగాణ సాంస్కృతిక విషయాలు, కళలు, లిటరేచర్, సాహిత్యము, తెలంగాణకు సంబంధించిన అన్ని విషయాలు కూడా మనకు తెలుసుకోవాలి. పాలసీస్ ఆఫ్ తెలంగాణ స్టేట్, తెలంగాణలో ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వం పెట్టేటువంటి పాలసీలు ఏమున్నాయి, తెలంగాణ ప్రజలకు సంబంధించిన పాలసీ ఏంది. Ethics, sensitivity to gender and weaker sections, social awareness. నీకు విలువలకు సెన్సిటివిటీ, సున్నితత్వానికి, విలువలకు, జెండర్కి సంబంధించి వీకర్ సెక్షన్ సంబంధించిన విషయాలు తెలుసుకోవాల్సిన ఉంటుంది. మరి మొదటి పేపర్కి సంబంధించి ఇది 100 క్వశ్చన్లు, 100 మార్కులు, 90 నిమిషాలు ఎగ్జామ్ అనేది ఉంటుంది. మరి మనం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి పేపర్ 2 చూసుకున్నట్టయితే జనరల్ మ్యాథమెటిక్స్ ఎస్ఎస్సి స్టాండర్డ్, ఇది కూడా 10th class స్టాండర్డ్లో పేపర్ 2 అనేది ఉన్నది. మరి దీంట్లో ఉన్నటువంటి అంశాలు ఏందో చూద్దాం. ఆర్థమెటిక్ ఉన్నది ఫస్ట్ విషయం. అలాగే unitary method, time and distance ఇలాంటి సంబంధించినవి ఉన్నాయి. Elementary number theory, division algorithm, algebra, geometry, mensuration, statistics. Second paper అనేది ప్యూర్ మ్యాథమెటిక్స్ అనేది ఎక్కువ పర్సెంట్లో ఉన్నది. మరి ఈ పేపర్ కూడా 100 క్వశ్చన్స్ అనేవి 90 నిమిషాల్లో 100 మార్కులు అనేవి ఉన్నది. ఈ పేపర్లు కనుక మీరు ప్రిపేర్ అయితే forest beat officer అనేది చేజ్ చేయడానికి, క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు మొట్టమొదటిసారిగా మా ఛానల్ని కనుక విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మరింత మందికి ఉపయోగపడే విధంగా షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల మేము ఇంకా బాగా వీడియోలు చేయడానికి ప్రోత్సాహంగా ఉంటుంది కాబట్టి లైక్ చేయగలరు. ఫిజికల్ రిక్వైర్మెంట్ సంబంధించిన విషయాలు తెలుసుకున్నాం. సిలబస్ సంబంధించి ఎగ్జామినేషన్ సంబంధించిన ప్యాటర్న్తో సహా తెలుసుకున్నాం. అలాగే మరి శాలరీ విషయాలు, ఫైనల్ మెరిట్ లిస్ట్లో కొన్ని ఉపయోగపడే అంశాలు ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. ఫైనల్ మెరిట్ లిస్టు ప్రకటించే ముందు bonus marks for NCC candidates, ఎవరైతే ఎన్సిసి చేశారో వారికి సి సర్టిఫికేట్ ఉన్న అభ్యర్థులకు 5 మార్కులు కలపడం అనేది జరుగుతుంది. అలాగే బి సర్టిఫికేట్ ఉన్న అభ్యర్థులకు 3 మార్కులు కలపడం జరుగుతుంది. ఏ సర్టిఫికేట్ ఉన్న అభ్యర్థులకు 1 మార్కు కలిపి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ప్రకటించడం జరుగుతుంది. మరి ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే ఉద్యోగాన్ని పొందుతారో ఆ పొందిన వారికి శాలరీ పే స్కేల్ ఎంత ఉంటుంది అని చూసుకున్నట్లయితే 24,280 నుండి 72,850 రూపాయలు అనేది మీకు పే స్కేల్ అనేది ఉంటుంది. మీరు మొదటగా 24,000 అనేది బేసిక్, దీనికి హెచ్ఆర్ఏ, డిఏ, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేవి మీకు టోటల్గా కలుపుకొని near by 28 to 30, 28,000 to 30,000 వరకు శాలరీ అనేది మీకు వస్తుంది. మరి మీరు కనుక మా ఛానల్ని మొట్టమొదటిసారిగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనిపించినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ forest beat officer కోసం అలాగే ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు వీడియోని షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం ద్వారా మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఒక ప్రోత్సాహం అనేది లభిస్తుంది. Okay vice.